Khammam, Nalgonda, Warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు సాయంత్రం 4 గంటల వరకు ఈసీ అవకాశం కల్పించింది. ఎన్నికలు ముగిశాక జూన్ 5న నల్గొండలో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో సగటున 800 మంది ఓటు హక్కు వినియోగించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా అశోక్ కుమార్ తదితరులు పోటీలో ఉన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు వరంగల్ నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి జాయిన్ అవుతున్నారు. తిరుపతి, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది? ఇప్పటివరకు ఎంత శాతం మేర నమోదైంది? మీరు ప్రస్తుతం ఏ పోలింగ్ బూత్ వద్ద ఉన్నారు? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
Good morning Sachin. ప్రస్తుతం నేను హన్మకొండ నగరంలోని ఆర్టీసీ కళాశాల పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి ఉదయం గ్రాడ్యుయేటర్లంతా వచ్చి ఓటు హక్కును వినియోగించినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఉదయం నుంచి కూడా ఈ గ్రాడ్యుయేట్ ఓటర్లు ఎక్కడైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 226 పోలింగ్ బూత్లు ఉన్నాయి, అక్కడ నుంచే వారు గ్రాడ్యుయేట్ ఓటర్లు ఓటు హక్కు వినియోగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా పోలింగ్ బూత్లను సందర్శించి ఏర్పాట్లు కావచ్చు, ఎలా పోలింగ్ సరళి కొనసాగుతుందో అభ్యర్థుల పర్యవేక్షణ కూడా కొనసాగుతున్న పరిస్థితి అక్కడ కనబడుతుంది. మొత్తం ఓటర్లు 4,63,539 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించినందుకు అధికార యంత్రాంగం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ 605 మొత్తం పట్టభద్రులకు సంబంధించిన పోలింగ్ కేంద్రాల దగ్గర ఓటు హక్కు వినియోగించినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉదయం 8 గంటల నుంచే పోలింగ్ ప్రక్రియ సజావుగా ప్రారంభమైంది. ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. కొంత నల్గొండ జిల్లాలో పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ఘర్షణ వాతావరణం చోటుచేసినట్టు తెలుస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 12 నియోజకవర్గాలు కావచ్చు, నల్గొండ 12 నియోజకవర్గాలు, ఖమ్మం 10, 34 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పట్టభద్రుల పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. జంబో బ్యాలెట్ ద్వారా ప్రాధాన్యత ఓటింగ్ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. సాధారణంగా అసెంబ్లీ ఇటు లోక్సభ ఎన్నికలకు పార్టీ గుర్తు ద్వారా పోలింగ్ కొనసాగుతుంది. కానీ ఈ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి అంకెల ద్వారా 1, 2, 3, 6 విధంగానే పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేసి పోలీసులంతా కూడా భద్రతా చర్యలు చేపట్టారు. ప్రతి పోలింగ్ బూత్ నుండి వెబ్ కాస్టింగ్ సర్వేలెన్స్ కొనసాగుతుంది. సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 6 జిల్లాల కలెక్టర్లు ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రాల దగ్గర ఎటువంటి సిచ్యువేషన్ ఉంటూ కూడా కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షించినటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. సాయంత్రం 4 గంటల వరకు ఇలా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ కొనసాగనున్నది. రాజకీయ ప్రముఖులంతా కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. హన్మకొండలోని పింగిలి మహిళా కళాశాలలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇటు హన్మకొండలోని ప్రశాంత్ నగర్ లోని తేజస్వి హై స్కూల్లో స్టేషన్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఓటు హక్కు వినియోగించుకొని మాట్లాడుతూ పోలింగ్ పట్టభద్రులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రధాన పార్టీ అభ్యర్థుల ప్రచారం తీవ్ర స్థాయిలో సాగింది. 3 ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య పోటీ ఉంటుందని భావిస్తున్నట్టు ఆయన తెలిపారు. పట్టభద్రులు రాజకీయ చైతన్యం ఉన్న వాళ్ళు కనుక విఘ్నులు, మేధావులు, ఓటర్లంతా ఆలోచించి ఓటేస్తారు. రాజకీయాల్లో మార్పులు వచ్చాయి. అభ్యర్థులపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు జరిగాయి. వ్యక్తిగత దూషణలతో ఉన్న రాజకీయాలను ఓటర్లను తిప్పికొట్టాలని కూడా కడియం శ్రీహరి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలా ములుగులో మంత్రి సీతక్క ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. వరంగల్లో మంత్రి కొండ సురేఖ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. వరంగల్ నగరంలో నుండి పట్టభద్రులు కావచ్చు, ఇటు రాజకీయ ప్రముఖులు వీరంతా కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు బారులు తీరిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
అంటే తిరుపతి ఆల్మోస్ట్ 3 అవర్స్ అవుతుంది స్టార్ట్ అయ్యి, అంటే ఏమైనా ప్రకటించారు ఎంత శాతం మేర ఇప్పటివరకు నమోదైంది అనేది అధికారులు?
సతీష్, ఇప్పుడు నల్గొండ కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా వరకు ఇప్పటి వరకు 11% నమోదైనట్టు అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు 3 ఉమ్మడి జిల్లాలు కనుక కొంత ఈ శాతం ప్రకటించేందుకు అధికారులు ఆలస్యం జరుగుతుంది. 12 జిల్లాల్లో ఈ పట్టభద్రుల పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. 12 జిల్లాలలో పోలింగ్ ఎంత మేరకు నమోదైంది తీసుకొని నల్గొండ ఆర్ఓ కలెక్టర్ గారు ఈ పోలింగ్ సంబంధించి శాతం ప్రకటించాల్సి ఉంటుంది. అందుకోసమే కొంత ఆలస్యం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం మేరకు 11.34 నల్గొండ జిల్లాలో, 11.32% సూర్యాపేట జిల్లాలో, 11.26% యాదాద్రి జిల్లాలో, 12% వరంగల్ జిల్లాలో, భూపాలపల్లి జిల్లాలో 8% పైగా నమోదైనట్టు ఇప్పటివరకు అధికారుల సమాచారం మేరకు అందుతుంది. కాసేపట్లోనే పూర్తిగా ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పట్టభద్రుల పోలింగు ఎంత మేరకు నమోదైంది వివరాలు చెప్పేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. Satish.
Right, thank you Tirupati.
ఇక నల్గొండ జిల్లాకు వెళ్దాం. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శంకర్ జానుతున్నారు. శంకర్, ప్రస్తుతం మీరున్న పోలింగ్ బూత్ వద్ద పరిస్థితి ఏంటి, ఎలా ఉంది? పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏ స్థాయిలో వస్తున్నారు? ఏర్పాటుకు సంబంధించి వారేం చెప్తున్నారు? ఓవరాల్గా ఎలా అనిపిస్తోంది?
రైట్ సతీష్, ప్రస్తుతానికి నేను నల్గొండ జిల్లా కేతేపల్లి మండలం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాను. ఇక్కడ పోలింగ్ సరళి సజావుగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసన మండలి పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ప్రస్తుతానికైతే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. సరిగ్గా ఉదయం 8 గంటలకు స్టార్ట్ అయిన ఈ పోలింగ్ ప్రక్రియ ఏదైతుందో ప్రస్తుతానికి స్టిల్ కంటిన్యూ అవుతుందని చెప్పుకోవచ్చు. 8 గంటల ముందు మాక్ పోలింగ్ నిర్వహించారు అధికారులు. మాక్ పోలింగ్ తర్వాత సరిగ్గా 8 గంటలకు పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఓవరాల్ గా మొత్తం 52 మందితో అయితే పోలింగ్ కేంద్రాల వద్ద అయితే మొత్తం 605 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 500 పోలింగ్ కేంద్రాల వద్ద తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. మొత్తం 52 మంది అభ్యర్థుల భవిష్యత్తు ఓట్ల లెక్కింపు అయితే జూన్ 5వ తారీఖు నాడు వెల్లడించున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడించిన తర్వాత నిన్న సాయంత్రం వరకు అయితే మొత్తం ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన సామాగ్రిని పంపిణీ చేశారు. మార్నింగ్ 8 గంటలకు స్టార్ట్ అయిన పోలింగ్ ఏదైతే ఇప్పటి వరకు ప్రస్తుతానికి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా నల్గొండ జిల్లా విషయానికి వస్తే 10 గంటల వరకు 11.34 పోలింగ్ శాతం నమోదైంది. సూర్యాపేట జిల్లాకు వస్తే 11.32 పోలింగ్ శాతం నమోదైంది. యాదాద్రి భువనగిరి జిల్లాకు వస్తే 11.22% అయితే పోలింగ్ శాతం అయితే నమోదైంది. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రూరల్ ఏరియాలు ఏదైతే ఉన్నాయో రూరల్ ఏరియా తక్కువ జరుగుతుంది. ఎందుకంటే పట్టణ కేంద్రంలో మార్నింగ్ 8 గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన నుండే ఎక్కువ పోలింగ్ శాతం జరుగుతుంది. రూరల్ ఏరియాకు వస్తే పోలింగ్ 10 గంటల తర్వాత పోలింగ్ కేంద్రాల వద్ద అయితే పట్టభద్రులు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. పట్టణ కేంద్రాల్లో మాత్రం ఉదయం 8 గంటల నుండే తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు ఎక్కువ సంఖ్యలో ఆసక్తి చూపించే పరిస్థితి కనపడుతుంది. మొత్తం నల్గొండ జిల్లా.
Right, thank you Shankar.
ఎస్, అటు వరంగల్ ఇటు నల్గొండ జిల్లాల వ్యాప్తంగా పోలింగ్ సరళి అయితే ప్రశాంతంగానే కొనసాగుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రస్తుతం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ జాయిన్ అవుతున్నారు. రజనీకాంత్, ప్రస్తుతం అక్కడ ఎలా కనిపిస్తుంది? మీరు ఏ పోలింగ్ బూత్ వద్ద ఉన్నారు? ఎలా పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది?